అందరికీ నమస్తే, welcome to MLR News Telugu. నేను మీ రమేష్ కొత్తూర్. ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్కి సంబంధించి వాళ్ళ కష్టాలకు సంబంధించి నిజంగా వాళ్లకు దాదాపు 6-7 నెలలుగా జీతాలు రాక అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. అయితే దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వానికి అనేక సందర్భాల్లో కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కూడా వాళ్లకు స్పందించినట్టుగా కనబడట్లేదు. వాళ్ళ జీతాల విషయంలో, వాళ్ళ పెండింగ్ లో ఉన్నటువంటి బిల్లుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్ళనట్టుగా కనబడుతుంది. అయితే మరి అధికారులు ఏం చేస్తా ఉన్నారు, నాయకులు ఏం చేస్తా ఉన్నారు? 6 నెలలుగా జీతాలు రావట్లేదు అంటే ఇంకా మీ పాలన ఎట్లా కొనసాగుతుంది? అంటే మీరు మొత్తం కూడా వాళ్ళు కష్టపడుతున్నప్పటికీ కూడా 6 నెలలుగా వాళ్ళకు జీతాలు ఇవ్వకపోతే ప్రభుత్వం ఎందుకు అని చెప్పేసి ఈరోజు చాలా మంది కూడా ప్రశ్నిస్తా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వ నాయకులందరూ కూడా ఇప్పటికైనా ఆలోచన చేయాలి అని చెప్పేసి కూడా చాలా మంది మన వరకు చెప్పే ప్రయత్నం కూడా చేయడం జరిగింది. అయితే ఒక్కసారి అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ తో మాట్లాడదాం. ఎవరెవరైతే అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అదే విధంగా ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం కూడా చేయండి. ఒక్కసారి అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ తోనే నేరుగా మాట్లాడి అసలు వాళ్ళ కష్టాలు ఏంటి, వాళ్ళకి జరుగుతున్నటువంటి నష్టాలు ఏంటి, వాళ్ళ ఇబ్బందులు ఏంటి, వాళ్ళు మొత్తం కూడా ఆర్థికంగా నష్టపోతా ఉన్నాము, కుటుంబాలు నడుపుకోలేనటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. మొత్తం కూడా అనేక మంది అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ఆత్మహత్యలు కూడా చేసుకోవడం జరిగింది. 6 నెలలుగా జీతాలు రాక వాళ్ళు చిట్టీలు కట్టుకోవాలా, లేకపోతే రూమ్ రెంట్ ఎట్లా కట్టుకోవాలి, ఇవన్నీ కూడా వాళ్ళకు ఎటు తోచని పరిస్థితుల్లో వాళ్ళు కూడా చనిపోవడం జరిగింది. ఒక్కసారి మనం అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ తోనే నేరుగా వాళ్ళని లైవ్ లోకి తీసుకుందాం, వాళ్ళతో మాట్లాడదాం, అసలు వాళ్ళ ప్రధాన సమస్యలు ఏంటియో కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్.
హలో.
హలో
హలో.
అన్న, నమస్తే అన్న.
నమస్తే రమేష్ గారు, చెప్పండి.
ఇదే అన్న, మీరు మొన్న మనం కూడా ఒక వీడియో చేయడం జరిగింది, మొన్న మాట్లాడినాం కూడా.
అవును.
ఇదే అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీకి సంబంధించి అసలు మీ జీతాలు పడక ఎన్ని రోజులు అయింది అంటే చాలా మంది కూడా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అనేక ధర్నాలు చేస్తా ఉన్నారు.
అవును.
ఆయన ప్రభుత్వం మాత్రం దీనిపైన ఎటువంటి స్పందన లేదు. అసలు ఏంది పూర్తి వివరాలు ఒకసారి మిమ్మల్ని అడిగి తెలుసుకుందాం అని చెప్పేసి కాల్ చేసే ప్రయత్నం చేసినాం మీకు.
అయితే మాది model school department, education department, model school. మాకు గత 8 నెలలుగా శాలరీస్ రావడం లేదు.
ఓకే.
మేము ధర్నాలు చేసినాము, హెడ్ ఆఫీస్ వెళ్ళినాము, ఎలాంటి ప్రయత్నం చేసినా కానీ శాలరీస్ అనేది బడ్జెట్ లేదని చెప్తున్నారు. ఒకసారి బడ్జెట్ ఉన్నది కానీ ఇక్కడ వర్క్ జరగడం లేదని చెప్తున్నారు. ఒక్కొక్కరు ఒక రకంగా చెప్తున్నారు అనమాట. ఒక 1 వీక్ లో వస్తాయని చెప్తున్నారు. గత 5 నెలల నుంచి 1 వీక్ లో వస్తాయి, 1 వీక్ లో వస్తాయని చెప్తున్నారు. మమ్మల్ని మభ్య పెట్టడానికి మాత్రమే ప్రయత్నం చేస్తున్నారు కానీ మాకు శాలరీలు వేయడం అనేది జరగట్లేదు అనమాట.
అంటే మీరు దీనికి సంబంధించి అసలు ఎవరి దగ్గరికి వెళ్ళిర్రు, వాళ్ళు ఎందు గురించి చేయలేకపోతున్నారు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు ప్రధానంగా?
అంటే మా మోడల్ స్కూల్ అడిషనల్ డైరెక్టరు సార్ దగ్గరికి వెళ్ళినాము. సార్ దగ్గరికి వెళ్తే మీకు 1 వీక్ లో పడతాయని చెప్పి ఒకసారి చెప్పినారు. మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళినాము, మీకు మళ్ళీ కూడా అదే రిపీట్ గా వన్ మంత్ లో సెట్ అయిపోతుంది, కొంచెం ప్రాబ్లం అయింది, మీ ఆధార్ కార్డులు సరిగా లేవు, మేము గత 13 సంవత్సరాలుగా అక్కడ వర్క్ చేస్తున్నప్పటికీ మీ ఆధార్ కార్డులు లేవు, తర్వాత మీ డీటెయిల్స్ అన్ని రాంగ్ ఉన్నాయి అవి అని ఏదో కప్పిపుచ్చడానికి, శాలరీ వేయడం లేదు కాబట్టి ఏదో రకంగా వాళ్ళు తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు అనమాట.
అంటే మీకు ఇది బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఈ సమస్యలు ఎదురైనాయా లేకపోతే కాంగ్రెస్ ఒకటేనా?
టిఆర్ఎస్ ప్రభుత్వంలో సమస్యలు అనేవి ఎప్పుడు శాలరీస్ కొంచెం లేట్ గా పడుతుండే. 1 తారీఖు పడేది, 5 తారీఖు కాకుండా 10, 12, 1 మంత్ అసలు ఎప్పుడు కూడా 1 మంత్ కూడా ఆగలేదు అనమాట. 15 తారీఖు లోపల పడుతుండే కంపల్సరీగా. 15 తారీఖు ఎవ్రీ మంత్ 15 తారీఖు లోపల మాకు శాలరీస్ అనేది వచ్చేస్తుండే. ఒక్కొక్కసారి రెగ్యులర్ ఎంప్లాయీస్ కూడా ఆపడం జరుగుతుండే, కానీ మాకు ఎప్పుడు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో శాలరీలు అనేది ఆపలేదు అనమాట.
అంటే మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎందుకు చేయలేకపోతుండొచ్చు దీనికి సంబంధించి? మరి మీకు వాళ్ళు ఏమైనా వివరణ ఇచ్చే ప్రయత్నం చేసారా? మీరు వాళ్ళని కలిసి మీ సమస్యని వాళ్ళ దృష్టికి తీసుకెళ్లారు కాబట్టి ఆ సందర్భంలో మీకు వాళ్ళు ఏం చెప్పారు? ఏమైనా భరోసాని ఇచ్చిర్రా? శాలరీస్ అకౌంట్ లో పడతాయని చెప్పి చెప్పే ప్రయత్నం ఏమైనా చేసారా?
వాళ్ళు మేము అధికారులను ఎంతసేపు కలిసినప్పటికీ వాళ్ళు చెప్పే సమాధానం ఏంటంటే బడ్జెట్ లేదు, ఎంతసేపు చూసినా బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదు అని చెప్పి చెప్పడం జరుగుతున్నది. మనం గతంలో రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడారు, మాకు అప్పు పుట్టడం లేదు, అసలు మాకు ఇక్కడ కూడా అప్పు పుట్టడం లేదు, గవర్నమెంట్ నడిపించాలంటే మా వల్ల కావట్లేదు, మాకు చేత కావట్లేదు లేదని చెప్పేసి ఒక ఇంటిచ్చినట్టుగా మాట్లాడడం జరిగింది. ఆ రేవంత్ రెడ్డి గారు ఏమంటారంటే మాకు ప్రభుత్వం చేత నడపడం చేత కావట్లేదు, ఏమంటే మనం పిచ్చోని చేతిలో రాయి పెట్టినట్టున్నది గవర్నమెంట్ లో అవుట్ సోర్సింగ్ ఉద్యోగి పరిస్థితి పిచ్చోని చేతిలో రాయి పెట్టినట్టు ఉందన్నమాట.
అంటే దాదాపు మరి దీపావళికి ఏమైనా వేసే అవకాశం ఉందా?
అది పరిస్థితి.
అక్కడక్కడ కొన్ని వార్తలు దీపావళి లోపు వేస్తాము, దీపావళి పండగకు వాళ్ళకు కొంత ఖర్చులకు కానీ లేకపోతే దేనికి ఒక రకంగా ఉపయోగపడతాయి అని చెప్పి కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. అవి ఏమైనా నిజమా లేకపోతే మీకు ఉన్నటువంటి సమాచారం ఏంది?
అవి కేవలం మభ్య పెట్టడం కోసం. ఎంతసేపు మేము ధర్నాలు చేస్తాము, మేము స్కూళ్ళకు వెళ్ళడం బంద్ చేస్తాము, మేము డ్యూటీలు చేయమని చెప్పడం వల్ల వాళ్ళు ఏమంటే డ్యూటీలు చేయకపోతే గవర్నమెంట్ వ్యవస్థ అనేది మొత్తం అవుట్ సోర్సింగ్ ఉద్యోగులతోనే గవర్నమెంట్ వ్యవస్థ అనేది పూర్తిగా నడుస్తుంది. దాదాపు 90% ఉద్యోగులు గవర్నమెంట్ లో పనిచేసే వాళ్ళు మొత్తం అవుట్ సోర్సింగ్ వాళ్ళే ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏంటంటే టైము గడుపుతా ఉన్నారు అనమాట. ఏకదంగా మేము ఉద్యోగం బంద్ చేస్తే గవర్నమెంట్ అనేది పడిపోతుంది. దాదాపు అన్ని సేవలు, అన్ని కార్యక్రమాలు అనేది, అన్ని సేవలు కూడా ప్రజలకు అందుబాటులో ఉండలేకపోతాయి. కాబట్టి వాళ్ళు దీపావళి కన్నా అని చెప్పేసి అంటారు. దీపావళి ఎప్పుడుంది? సోమవారం రోజు దీపావళి ఉంది. ఈ రోజు శనివారం సాయంత్రం అవుతున్నది, రేపు ఆదివారము. దీపావళి రోజు కూడా బ్యాంకులు హాలిడే. దీపావళి వరకు శాలరీస్ వస్తాయంటే మనం ఎలా నమ్మగలుగుతాం? అది కేవలం మభ్యపెట్టడం కోసమే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు తప్ప ఇంకొకటి లేదని మేము అనుకుంటున్నాం.
ఓకే, అంటే మరి ఇప్పుడు దీనికి సంబంధించి చాలా మంది అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ కూడా వాళ్ళకు జీతాలు అందక వాళ్ళు అనేక ఇబ్బందులు పడి తీవ్ర ఒత్తిడికి గురై వాళ్ళ ఆత్మహత్యలు కూడా చేసుకొని చనిపోయారు అని చెప్పి కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. అసలు అది నిజమా ఏంటి అని ఒకసారి.
చాలా మటుకు రీసెంట్ గా ఒక 1 మంత్ బ్యాక్ కూడా ఒక అవుట్ సోర్సింగ్ మిత్రుడు సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది. ఆయన ఆర్థిక పరిస్థితి బాగలేక అప్పులు ఇచ్చి ఇన్ని రోజులు కుటుంబాన్ని పోషించుకుంటూ వచ్చాడు. అటు అప్పుల వాళ్ళు వేధింపడం, ఇక్కడ అధికారులు నువ్వు డ్యూటీకి సరిగా రావడం లేదు, డ్యూటీ సరిగా చేయడం లేదని అధికారులు వేధింపడం వల్ల, తర్వాత శాలరీలు రాకపోవడం వల్ల ఆ కుటుంబాన్ని పోషించే స్తోమత లేక అసలు ఎవరికి ఏం సమాధానం చెప్పుకోవాలో అర్థం కాలేని పరిస్థితుల్లో ఆత్మహత్య చేసుకొని చనిపోయిన ఉద్యోగులు కూడా, నాతోటి ఉద్యోగులు కూడా చాలా మంది ఉన్నారు.
Okay, right. అయితే మొత్తం మీద మీకు 8 నెలల నుంచి జీతాలు పడట్లేవు అని చెప్తున్నారు, అంతేనా? ఇంకా మీరు చివరిగా ప్రభుత్వానికి చెప్పేటటువంటి ఏమైనా సలహా సూచనలు కానీ ఏమైనా ఉన్నాయా?
ఈ గవర్నమెంట్ కు మేము చెప్పే సలహా సూచనలు ఏంటంటే, ముఖ్యంగా గవర్నమెంట్ రన్ అవుతుంది అవుట్ సోర్సింగ్. ఈ మన అన్ని గవర్నమెంట్ సంస్థలలో, తర్వాత అన్ని డిపార్ట్మెంట్లలో అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఏంది, పొద్దున గేటుకు తాళము ఓపెన్ కాదు.
అవునవును.
ప్రతి ఒక్కరు అవుట్ సోర్సింగ్ లో పొద్దున అంటే అటెండర్ స్థాయి నుండి అధికారుల వరకు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు చాలా సంస్థలలో ఉన్నారు గవర్నమెంట్ లో.
అవును అవును.
కాబట్టి అందరూ ఈ దీపావళి తర్వాత పెద్ద ఎత్తున ఉద్యమం చేసి అసలు జీతాలు వచ్చే వరకు మేము అసలు విధులకు హాజరు కాకుండా ఉండడం కోసం చాలా మటుకు మాట్లాడుకోవడం జరిగింది. ఆ విధంగా మేము మాట్లాడుకొని దీపావళి తర్వాత మాకు ఎప్పుడైతే శాలరీస్ రావు, రాకపోతే మేము దీపావళి తర్వాత విధులను బహిష్కరించడం జరుగుతుంది అనమాట.
ఓకే, మీ పేరు ఏం పేరు అన్న?
నా పేరు బిచ్చప్ప, తెలంగాణ మోడల్ స్కూల్, వికారాబాద్ జిల్లా బంట్వారం మోడల్ స్కూల్లో నేను పనిచేస్తా ఉన్నా.
ఓకే, తప్పకుండా మీ తరపు నుంచి మేము కూడా ప్రభుత్వానికి చెప్పే ప్రయత్నం చేస్తాం ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సమస్య ఎదుర్కొంటా ఉన్నారు, మా దృష్టికి కూడా వచ్చింది. తప్పకుండా మా వంతుగా మేము కూడా ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేసే ప్రయత్నం చేస్తాం. మీరు మాకు కాల్లో వచ్చినందుకు ధన్యవాదాలు అన్న.
Thank you sir, thank you.
Okay, right. ఇది వాళ్ళు చెప్తున్నటువంటి మాట ఏంటంటే దాదాపు 8 నెలలు, నేను ఇందాక 6-5 నెలలు చెప్పినా కానీ 8 నెలలుగా వాళ్ళకి జీతాలు రాక ఆర్థికంగా అనేక ఇబ్బందులు పడతా ఉన్నాము. మా కుటుంబాలని పోషించుకోలేనటువంటి సిచ్యువేషన్, మా పిల్ల అంటే ఇళ్లలో ఉన్నటువంటి ఇంటికి అద్దె కట్టలేనటువంటి పరిస్థితి, మా పిల్లలని ఎక్కడైనా ప్రైవేట్ సంస్థలో చదివించుకుంటే వాళ్ళ స్కూల్ ఫీజులు కట్టలేనటువంటి పరిస్థితి, ఇళ్లలోకి నిత్యావసర సరుకులు తెచ్చుకోవాలన్నా కూడా డబ్బులు లేకుండా అనేక ఇబ్బందులు పడతా ఉన్నాము. దాదాపు 1 నెల 2 నెలలు జీతాలు రాకపోతే ఏదో రకంగా అప్పు తెచ్చో లేకపోతే తెలిసినటువంటి మిత్రుల దగ్గర తీసుకొని ఏదో ఒకటి చేస్తాం. కానీ దాదాపు 8 నెలలుగా జీతాలు రాకపోతే 8 నెలలుగా కుటుంబాలని ఏ రకంగా పోషించుకోవాలని చెప్పేసి వాళ్ళు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నారు. వాళ్ళు ప్రశ్నించడంలో నిజంగానే వాస్తవం ఉన్నది. ఎందుకంటే 8 నెలలుగా జీతాలు రాకపోతే వాళ్ళు ఏ రకంగా బ్రతుకుతారు అనేది ఒకసారి ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఎన్నో కోట్లు కోట్లు అనేకమైనటువంటి వృధా ఖర్చులకు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తా ఉంటది ప్రభుత్వం. అటువంటిది కాకుండా కాస్త వీళ్ళపైన కూడా పెట్టే ప్రయత్నం చేయండి. మనం ఇంకొకరితో కూడా మాట్లాడదాం. అసలు ఏంటి ఈ అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ కి సంబంధించి దాదాపు అనేక రోజులుగా కూడా కొన్ని వార్తలు చర్చనీయాంశంగా మారుతా ఉన్నాయి. కానీ ప్రభుత్వం మాత్రం ఎక్కడ వీళ్ళ గురించి ఆలోచన చేసినట్టుగా కనబడట్లేదు. మరి ఎందు గురించి అసలు పట్టించుకోనట్టుగా ఉంటా ఉన్నది? దాదాపు 8 నెలలుగా జీతాలు వేయకుండా, అంటే మరి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేనప్పుడు వేరే వేరే ఖర్చులు ఎందుకు పెడతా ఉన్నారు? లక్షల కోట్ల రూపాయలని ఎందుకు వృధా ఖర్చులు పెడతా ఉన్నారు? అంటే వేరే కొన్ని చేయకూడని పనులు కూడా ప్రభుత్వం చేస్తా ఉంది. కొన్ని పొరపాట్లు అనుకోవచ్చు, లేకపోతే ఇంకొక వేరే అనుకోవచ్చు, ఇంకా చాలా ఉన్నాయి ఈ రకంగా. కాబట్టి ప్రభుత్వం ఆలోచన చేసి ఇప్పటికైతే ఎవరైతే అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఖాతా లోపల వాళ్ళకు ఉన్నటువంటి 8 నెలల జీతాలని పూర్తి స్థాయిలో కూడా వేయాలి అని చెప్పేసి ఈయన మనకు అందుబాటులోకి రావట్లేదు. మళ్ళొకసారి కూడా ప్రయత్నం చేద్దాం. ఖచ్చితంగా దీనికి సంబంధించి అనేక రోజులుగా కూడా మనం మాట్లాడుతూ ఉన్నాం. అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ కి జీతాలు రాక అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి మాట కూడా మనకు తెలిసిందే. అయితే దీనికి సంబంధించి మాట్లాడదాం. హలో, నమస్తే వెంకట్ గారు.
హలో, నమస్తే.
అయితే అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక సమస్యలు ఏర్పడుతున్నటువంటి విషయం గురించి ఒకసారి మీతోని మాట్లాడదాము. అసలు ఏం జరుగుతుంది, రాష్ట్రం అంతా కూడా అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ 8 నెలలుగా జీతాలు రాక నానా అవస్థలు పడతా ఉన్నారని చెప్పి మా దృష్టికి చాలా మంది కూడా ఫోన్లు చేసి చెప్పారు.
అవునవునవును.
ఒక్కసారి మీకు అడుగుదాము, పూర్తి వివరాలు తెలుసుకుందామని కాల్ చేసినాం. అసలు ఏంటి దీనిపైన మీరు ఒకసారి చెప్పే ప్రయత్నం చేయరా?
మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 194 మోడల్ స్కూల్స్ ఉన్నాయి మన తెలంగాణ రాష్ట్రంలో.
ఆ,
దాంట్లో ఒక్కొక్క పాఠశాలలో నలుగురు అవుట్సోర్సింగ్ అంటే పొరుగు సేవల సిబ్బంది నలుగురు ఉన్నారనమాట.
ఆ,
ఒకరు ఫిజికల్ డైరెక్టర్, ఒకరు డాటా ఎంట్రీ ఆపరేటర్, ఒకరు ఆఫీస్ సబార్డినేట్, ఒకరు నైట్ వాచ్మెన్.
ఓకే
ఈ నలుగురికి గత 8 నెలలుగా జీతాలు రావడం లేదు.
ఓకే.
అంటే మార్చి 2025 నుంచి ఇప్పుడు ప్రజెంట్ ఇప్పటి వరకు జీతాలు రాలేదు.
ఉమ్, ఉమ్,
అందులో కొంతమందికి మేము ధర్నా చేస్తే డిఎస్సి ఆఫీస్ ముందుకు వెళ్ళి మూకుమ్మడిగా ధర్నా చేస్తే, రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేస్తే ఆర్ కృష్ణయ్య సార్ గారి ఆధ్వర్యంలో, అదే విధంగా టిఎస్ఎంఎస్టిఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు కొండయ్య సార్ గారి ఆధ్వర్యంలో మేము ధర్నా చేయడం జరిగింది.
ఉమ్,
ఎప్పుడు? జూలైలో.
ఉమ్,
జూలై తర్వాత ఆగస్ట్ లో తూతు మంత్రంగా ఒక అర స్కూల్స్ అంటే హాఫ్ స్కూల్స్ కు హాఫ్ స్కూల్ అవుట్సోర్సింగ్ సిబ్బందికి జీతాలు వేశారు.
ఉమ్,
దాంతో మళ్ళీ చేతులు దులుపుకున్నారు. ఒక 3 నెలల జీతాలు మాత్రమే వేయడం జరిగింది.
ఉమ్.
తర్వాత ఇక మిగతా వాళ్ళని మళ్ళీ అదే గతి.
అంటే మీకు మొత్తం పెండింగ్ ఉన్నటువంటి ఎన్ని నెలలు ఉంది జీతం రాక? ఎన్ని నెలలు
మొత్తం 8 నెలలు. దాంట్లో కొన్ని స్కూల్స్ కి మేము మూకుమ్మడిగా డిఎస్సి ఆఫీస్ ముందు ధర్నా చేస్తే ఒక సగం స్కూల్స్ కి వేశారు. ఎన్ని? 3 నెలల శాలరీస్ వేశారు.
అది కూడా ఓకే.
ఏప్రిల్, మే, జూన్,
అంటే
జూలై వరకు వేశారు. మా తర్వాత ఇక లేదు. మళ్ళీ కొన్ని స్కూల్స్ రాని స్కూళ్ళకి ఇంక ఇప్పటి వరకు లేదే లేదు, జీతాలే లేవు అసలు.
మరి 8 నెలలుగా జీతాలు లేకపోతే అసలు మీ కుటుంబాలు ఎట్లా నడుస్తున్నాయి, ఏ రకంగా ఇబ్బందులు పడతా ఉన్నారు? దీని గురించి చాలా మంది కూడా మాట్లాడుతున్నారు.
ఖచ్చితంగా మేము ఇది వచ్చేదే అరకొర జీతము. ఆ జీతంతో మేము ఏదో రకంగా నెట్టుకొస్తున్నాం. కానీ ఇప్పటికీ పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. అయినా మేము తిరుగుతానే ఉన్నాం, చేస్తూనే ఉన్నాం, ఉద్యోగాలకు వెళ్తానే ఉన్నాం.
ఉమ్,
అయినా కానీ
ఆ.
అంటే 8 నెలలుగా మీకు ఒక పైసా రూపాయి కూడా మీ ఖాతాలో జమ చేసే ప్రయత్నం చేయలేదు.
లేదు, రాలేదు, ఇప్పటి వరకు శాలరీసే రాలేదు.
అంటే మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పే ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళ స్పందన ఎట్లా ఉన్నది? ఏమైనా భరోసాని ఇస్తా ఉన్నారా? లేకపోతే ఏం చెప్తా ఉన్నారు అక్కడ మీరు వెళ్ళినప్పుడు?
భరోసా ఇస్తున్నారు, ఇక అయిపోయింది, ఇక వారం రోజుల్లో వస్తాయి, 2 వారాల్లో వస్తాయి, అట్లా 3 నెలలు వింటున్నాం ఇదే మాట.
ఉమ్, ఉమ్,
వెళ్తే చాలు వస్తాయి, ఒక వారం రోజుల్లో వస్తాయి, ఇక అయిపోతుంది, మీ ప్రాసెస్ అయిపోతుంది.
ఉమ్,
అక్కడ పెండింగ్ లో ఉంది ఫైల్, ఇక్కడ పెండింగ్ లో ఉంది, ఆర్థిక శాఖ దగ్గర పెండింగ్ లో ఉంది, మా దగ్గర నుంచి ఫైల్ పోయింది అనడము.
ఉమ్, ఉమ్,
ప్రిన్సిపాల్స్ అడిగితే ప్రిన్సిపాల్స్ మేము ఆల్రెడీ పంపించినాం, సార్ దగ్గర ఉంది ఫైల్ అని.
ఉమ్.
సార్ దగ్గరికి ఏడీ సార్ దగ్గరికి వెళ్తే ఏడీ సార్ ఏమో పైన ఆర్థిక శాఖ దగ్గర ఉంది, పెండింగ్ లో ఉంది, అది కాగానే మీకు పడతాయి డబ్బులు, 10 రోజులు ఇస్తామన్నారు.
అంటే ఒకరి పైన ఒకరు చెప్తా ఉన్నారు కానీ ఇక్కడ సమస్య మాత్రం పరిష్కారం కావట్లేదు.
ఎస్, ఖచ్చితంగా. ఇంకోటి మళ్ళీ కమిషనర్ సార్ దగ్గర కూడా పోయినాం, ఎడ్యుకేషన్ కమిషనర్ సార్ దగ్గరికి, నవీన్ నికోలస్ సార్ దగ్గరికి వెళ్తే సార్ కూడా నేను ఖచ్చితంగా వేసే ప్రయత్నం చేస్తాము, మా దృష్టికి వచ్చింది కదా ఇప్పుడు అన్నాడు.
ఓకే. ఉమ్.
దసరా వరకు వేస్తామని చెప్పారు. దసరా తర్వాత కూడా మళ్ళీ శాలరీస్ రాలే.
ఇప్పుడు దీపావళి కూడా వస్తుంది, మరి దీపావళి
దీపావళి కూడా అయిపోయింది, ఇంకేముంది, 2 రోజులే ఉంది
కూడా వేస్తారు వాళ్ళకు కొంచెం అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరికీ కూడా వాళ్ళ నిత్యావసర ఖర్చులకు కానీ దేనికో ఒక దానికి చేదోడు వాదోడుగా వాళ్ళకు అకౌంట్స్ లోపల వేస్తున్నారనే వార్తలు వస్తున్నాయి. మరి ఇది ఎంతవరకు నిజం అనుకోవచ్చు?
అంటున్నారు, ఒక నెల పడుతుంది అంటున్నారు. అది కూడా క్లారిటీ లేదు, మాకు పడితేనే పడినట్టు. ఎందుకంటే ఇంతకు ముందు కూడా ఇట్లే చెప్తున్నారు, 10 రోజుల్లో అయిపోతుంది, 15 రోజుల్లో అయిపోతుంది, 20 రోజుల్లో అయిపోతుంది, ఇప్పటి వరకు లేదే లేదు.
ప్రభుత్వం పైన మీకేమైనా నమ్మకం ఉన్నదా?
నమ్మకం అంటే బడ్జెట్ ఆల్రెడీ రిలీజ్ చేసినాం అంటున్నారు, ఆల్రెడీ మనకు న్యూస్ పేపర్ లో కూడా వచ్చింది. కానీ ఎందుకు ఆపుతున్నారు అనేది ఎవరికీ అర్థం కావట్లేదు. అటు ప్రభుత్వ వైఫల్యమా లేక ఇది అధికారుల వైఫల్యమా అనేది మాకు తెలియట్లేదు.
అంటే మీకు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ రకంగా ఏమైనా జరిగిందా, ఓ లేకపోతే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏమైనా జరుగుతుందా?
బీఆర్ఎస్ ప్రభుత్వంలో వచ్చింది, నెల నెలకు వచ్చింది, ఎప్పుడు ఇట్లా ఇబ్బంది కాలే, ఈసారి ఇంత ఇబ్బంది అవుతుంది.
కాంగ్రెస్ గవర్నమెంట్ లోనే ఈ సమస్యలు మీకు తలెత్తుతా ఉన్నాయా?
అవును అవునవును.
ఓకే, మీ తరపు నుంచి ఇంకా చివరిగా ప్రభుత్వానికి ఏమైనా సలహా సూచనలు ఇవ్వదలుచుకున్నారా? ఏమైనా చెప్పదలుచుకున్నారా?
ఏం లేదు, అదే మాకు వచ్చే అరకొర జీతాలు మాకు సమయానికి ఇస్తే చాలు. మేము అంతకు మించి ఏం కోరట్లేదు. మేము ఎక్కువగా
ఏది డిమాండ్ కూడా చేయట్లేదు అంటారు.
డిమాండ్ ఏముంది, డిమాండ్ చేయడానికి ఏం లేదు. మాకు వచ్చే జీతాలు సరైన సమయంలో వస్తే మేము మా ఫ్యామిలీ కొంచెం, అంటే జస్ట్ వచ్చే అరకొర జీతమైనా మేము తిని ఉండగలగడానికి సరిపోతుంది అంతే.
ఓకే ఓకే, అయితే తప్పకుండా మీ తరపు నుంచి మేము కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తామండి. కాల్లోకి వచ్చినందుకు ధన్యవాదాలు.
Okay okay, thank you.
Right. అయితే ఇది వీళ్ళు చెప్తున్నటువంటి మాట, మాకు ఇచ్చేదే అరకొర జీతము, ఆ డబ్బులతోని మేము బ్రతకడమే కష్టం అంటే ఇవాళ ఆ డబ్బులను కూడా మాకు ఇవ్వకుండా 8 నెలలుగా మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు. ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా రేపు మాపు ఇస్తామని చెప్పేసి ఆశలు పెడతా ఉన్నారు. మొత్తం కూడా ఏదో కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు, కానీ మాకున్నటువంటి సమస్య పరిష్కారం కావట్లేదు అని చెప్పేసి వాళ్ళు చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అంటే మరి ప్రభుత్వం ఇక్కడ ఎవరి తప్పు అనేది ఒకసారి ఆలోచన చేయాలి. అంటే అధికారులు ముఖ్యమంత్రి గారి మాట వినట్లేదా, లేకపోతే అధికారులు ఏమైనా ఈ డబ్బులని ఖర్చులకు వాడుకుంటా ఉన్నారా, ఏమైనా కబ్జాలు చేసుకుంటా ఉన్నారా ఈ డబ్బులను, లేదంటే ఇతర ఇతర వాటికి వాడుకుంటా ఉన్నారా? ఇక్కడ ఎవరి వైఫల్యం అనేది ఒకసారి ప్రభుత్వం ఆలోచన చేయాలి. దీనిపైన ఒక సీరియస్ ఫోకస్ పెట్టాలి. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఆల్రెడీ డబ్బులు రిలీజ్ చేసినాము, డబ్బులు వచ్చేసినాయి అని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. మరి ప్రభుత్వం చెప్పినటువంటి మాట ప్రకారము మీరు రిలీజ్ చేస్తే ఇప్పటికే అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఖాతా లోపల డబ్బులు జమ కావాలి. కానీ వాళ్ళకు ఒక్క నెల కూడా డబ్బులు జమ కాలేదు అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఒక్క నెల కాదు, 8 నెలలుగా కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుందని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి 8 నెలలుగా జీతాలు రాకపోతే వాళ్ళు అనేక సందర్భాల్లో కూడా మిమ్మల్ని కలిసినప్పటికీ కూడా మరి ప్రభుత్వం ఏం చేస్తుంది ఆలోచన చేయకుండా, ప్రభుత్వం ఒకవేళ మీరు డబ్బులు రిలీజ్ చేశామని చెప్పేసి ప్రభుత్వం చెప్తున్నప్పుడు ఎక్కడ ఆగింది, ఎక్కడ పెండింగ్ పడ్డది, అసలు ఎందు గురించి వాళ్ళ ఖాతాల్లోకి డబ్బులు జమ కావడం లేదు, మేము ఆల్రెడీ డబ్బులు శాంక్షన్ చేసినప్పటికీ కూడా వాళ్ళకు అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ కి ఎందుకు వాళ్ళ ఖాతా లోపల డబ్బులు పడట్లేదు అని చెప్పేసి ప్రభుత్వం ఆలోచన చేయాలి కదా. మీరు డబ్బులు ఇచ్చినప్పుడు, డబ్బులు శాంక్షన్ చేసినప్పుడు ఆ డబ్బులు వాళ్ళకు ఎందుకు చేరట్లేదు అనే దానిపైన కూడా ఆలోచన చేయాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు వాళ్ళు ప్రధానంగా చెప్తుంది ఏంటంటే, మేము మాకు వచ్చేదే ఒక అరకొర జీతము, ఎంతో కొంత జీతం వస్తేనే అన్నిటికీ అవన్నీ కూడా సరిపెట్టుకొని బ్రతుకుతా ఉన్నాము. వచ్చేటటువంటి జీతంతోనే ప్రతిదీ కూడా కట్టుకుంటూ అనేక ఇబ్బందులతో కూడా మేము నిధులకు ప్రతిరోజు కూడా వెళ్తూ చేసుకుంటా ఉన్నాము. ఇప్పుడు ఆ అరకొర జీతం కూడా ఇవ్వకపోతే, 8 నెలలుగా మొత్తం కూడా జీతమే రాకపోతే మేము ఎట్లా బ్రతకాలి అని చెప్పేసి వాళ్ళు ప్రశ్నిస్తా ఉన్నారు. మా తరపు నుంచి మేము కూడా MLR News Telugu వేదిక ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరికీ కూడా అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ కి ఇవ్వాల్సినటువంటి 8 నెలల జీతం ఏదైతే ఉన్నదో అది తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. ఎందుకంటే ఇంకా చూస్తూ కూడా ఊరుకోరు. ఎందుకంటే ఇప్పుడు ఎన్నికలు రాబోతా ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచన చేయకపోతే ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో అనేకమైనటువంటి సమస్యలు ఎదురవుతాయి, లేదంటే ఇంకా వేరే వాటికి కూడా దారితీసే అవకాశం ఉంటది. కాబట్టి ఇప్పటికైనా స్పందించి ఆ 8 నెలల జీతాలు ఎవరైతే ఉన్నాయో అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరికీ కూడా వాళ్ళ ఖాతా లోపల నేరుగా జమ చేసే ప్రయత్నం చేయండి. ఇప్పటికే వాళ్ళు నానా అవస్థలు పడతా ఉన్నారు, అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. చాలా మంది జీతాలు రాక 8 నెలలుగా డబ్బులు పడక అనేక ఇబ్బందులు పడి ఆర్థికంగా నష్టపోయి వాళ్ళు మొత్తం కూడా ఆత్మహత్యలు చేసుకొని చనిపోయినటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా వాళ్ళ గురించి ఆలోచన చేసి 8 నెలల జీతం ఏదైతే ఉందో అది పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ ఖాతా లోపల తక్షణమే జమ చేయాలి అని చెప్పేసి మా తరపు నుంచి, మా MLR News Telugu వేదిక తరపు నుంచి రేవంత్ రెడ్డి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి మేమైతే డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి చూద్దాం ముందు ముందు అసలు ఏం జరుగుతుంది, ఇంకా ఎటువంటి పరిణామాలు అయితే చోటు చేసుకోబోతున్నాయి అనేది అయితే చూసే ప్రయత్నం చేద్దాం. అంతవరకు అందరూ కూడా వేచి ఉండండి. మన MLR News Telugu YouTube channel ని కూడా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పి నా మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.